హాయ్ ఫ్రెండ్స్, russia అధ్యక్షుడు vladimir putin మన ఇండియాకు వచ్చారు. ఢిల్లీ ఎయిర్పోర్ట్లో దిగగానే మన ప్రధాని మోదీ గారు ఆయన్ని ఎలా హగ్ చేసుకున్నారో చూసారా? ప్రోటోకాల్ పక్కన పెట్టి మరీ రిసీవ్ చేసుకున్నారు. ఫ్రెండ్స్, అసలు హైలైట్ ఏంటంటే పుతిన్ ఇండియాలో ల్యాండ్ అవ్వడానికి జస్ట్ కొన్ని గంటల ముందు జర్నలిస్టులు గీతామోహన్ మరియు అంజనా ఓం కశ్యప్ అడిగిన ప్రశ్నలకు పుతిన్ చెప్పిన ఆన్సర్స్ వింటే ప్రతి భారతీయుడికి గూస్ బంప్స్ రావడం పక్కా. జర్నలిస్టులు పుతిన్ను అమెరికా, ట్రంప్ అందరూ ఇండియా మీద టారిఫ్ వేస్తాం, russia నుండి ఆయిల్ కొనొద్దని ప్రెషర్ పెడుతున్నారు కదా, దీనికి మీరేమంటారని అడగ్గా దీనికి పుతిన్ చాలా సీరియస్గా సమాధానం ఇచ్చారు. నేను గాని ప్రధాని మోదీ గాని ఎవరి ఒత్తిడికి తలొగ్గం, మోదీ గారి ప్రెషర్కి భయపడే వ్యక్తి కాదు. అంతేకాదు ఫ్రెండ్స్, ఆయన ఒక మాట అన్నారు, ఇండియా ఒక గ్రేట్ పవర్, ఇండియా ఒక బ్రిటిష్ కాలనీ కాదు, 77 ఏళ్ల క్రితంలా ఇప్పుడు ఇండియాని ఎవరు శాసించలేరని ఆయన గట్టిగా చెప్పారు. చూసారా, ఇండియా కాలనీ కాదని చెప్పడం ద్వారా అమెరికా పెత్తనాన్ని పుతిన్ ఎలా తిప్పికొట్టారు. ఇక ఈ ఆయిల్ విషయంలో పుతిన్ ఇంకొక అదిరిపోయే లాజిక్ కూడా చెప్పారు. అదేంటంటే అమెరికా వాళ్ళేమో వాళ్ళ న్యూక్లియర్ ప్లాంట్ల కోసం మా russia నుంచి యురేనియం ఇంధనం కొనుక్కుంటున్నారు, అది తప్పు కానప్పుడు ఇండియా మా దగ్గర ఆయిల్ కొనుక్కుంటే తప్పేంటి, అమెరికాకున్న రైట్ ప్రివిలేజ్ ఇండియాకు ఎందుకు ఉండకూడదు అని సూటిగా ప్రశ్నించారు ఆయన. అంటే మీ అవసరాలకు మీరు కొంటారు, వాళ్ళ అవసరాలకు వాళ్ళు కొనకూడదా? ఈ కొనుగోలు చేయడం వల్ల మా ఇద్దరికి లాభం ఉంది కదా అని అమెరికా డబుల్ గేమ్ ను కూడా బయట పెట్టారు ఆయన. ఇక జర్నలిస్టులు పుతిన్ను మీరు SCO సమావేశంలో ప్రధాని మోదీతో ఒకే కారులో వెళ్ళినప్పుడు ఏం మాట్లాడుకున్నారని అడగ్గా పుతిన్, మేము స్నేహితుల్లో ఒకే కారులో వెళ్ళాం, అది ముందుగా అనుకున్నది కాదు, నా కారు సిద్ధంగా ఉంది, నేను ఆయనతో నాతో వస్తారని అడిగాను, మేము దారి పొడవునా అనేక విషయాలు మాట్లాడుకున్నాం. మోదీ దేశం గురించి చాలా కఠినమైన లక్ష్యాలను నిర్దేశించుకున్నారు. ఆయన మేక్ ఇన్ ఇండియా వంటి ఆలోచనలు ఆచరణలో పెట్టడానికి ఎప్పుడు ప్రయత్నిస్తూ ఉంటారని ఆయన చెప్పారు. ఇక మోదీ గారి గురించి అడిగినప్పుడు పుతిన్ చెప్పిన మాటలు వింటే మీరు ఆశ్చర్యపోతారు. మోదీ గారు చాలా నిజాయితీ గల వ్యక్తి, ఆయన ఇండియా కోసమే బ్రతుకుతున్నాడు, ఇండియా కోసమే శ్వాసిస్తున్నాడు. నిజంగా ఇలాంటి లీడర్ దొరకడం ఇండియా చేసుకున్న అదృష్టం అని russia ప్రెసిడెంట్ స్వయంగా అన్నారు. ఫ్రెండ్స్, వీరిద్దరి మధ్య ఉన్న స్నేహం ఎంత స్ట్రాంగ్ అంటే ఎయిర్పోర్ట్ నుంచి ఇద్దరు ఒకే కారులో డిన్నర్కు వెళ్లారు, మధ్యలో ఎవరు లేరు, డైరెక్ట్ డిస్కషన్. ఇక పుతిన్ను జర్నలిస్టులు S-400, S-500 systems మరియు Sukhoi 57 యుద్ధ విమానాల గురించి అప్డేట్ ఏంటని అడగ్గా పుతిన్ దీనికి సమాధానంగా, మేము ఇండియాకు కేవలం ఆయుధాలు అమ్మడం లేదు, టెక్నాలజీని పంచుకుంటున్నాం. ఉదాహరణకు బ్రహ్మోస్ క్షిపణి మరియు T-90 ట్యాంకులు ఇండియాలోనే తయారవుతున్నాయి కదా, అలాగే భవిష్యత్తులో S-500 systems మరియు Sukhoi 57 fighter jet విషయంలో కూడా ఇలాంటి సహకారం ఉంటుందని ఆయన హింటిచ్చారు. రక్షణ రంగంలో మన బంధం చాలా బలమైనది అని ఆయన చెప్పుకొచ్చారు. ఇక russia ఉక్రెయిన్ యుద్ధం గురించి, russia విజయం అంటే ఏంటి, ఎప్పుడు ఆపుతారని అడగ్గా పుతిన్ దీనికి సమాధానం ఏం చెప్పారంటే, మేము ఈ యుద్ధాన్ని ప్రారంభించలేదు, పాశ్చాత్య దేశాలే ఉక్రెయిన్ను రెచ్చగొట్టాయి. మా లక్ష్యాలు నెరవేరే వరకు, మా ప్రజల రక్షణ మరియు russia భద్రత ఖాయమయ్యే వరకు పోరాటం కొనసాగుతుంది. నాటో విస్తరణ మాకు పెద్ద ముప్పు, ఉక్రెయిన్ తటస్థ దేశంగా ఉండాలని చెప్పారు. ఇక లాస్ట్లో ఒక ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అడిగారు. చైనా ప్రెసిడెంట్తో మాట్లాడిన మాటలు గుర్తు చేస్తూ పుతిన్ గారు సైన్స్ ఇంత డెవలప్ అయింది కదా, మనిషి చావు లేకుండా ఉండగలడా అని అడగ్గా దానికి పుతిన్ చాలా ఫిలాసఫికల్గా మన సాంప్రదాయానికి తగ్గట్టుగా ఆన్సర్ ఇచ్చారు. సైన్స్ వల్ల మనిషి ఆయుష్ పెరుగుతుందేమో కానీ ఇండియాలో కూడా హెల్త్ సిస్టమ్ బాగా డెవలప్ అయింది, కానీ చావు లేకుండా ఉండడం అసాధ్యం, దేవుడు ఒక్కడే శాశ్వతం అని ఆయన అన్నారు. చివరగా భారతీయులకు మీరిచ్చే సందేశం ఏంటని అడగ్గా పుతిన్ russia ప్రజలకు భారతీయ సంస్కృతి, సినిమాలు, సంగీతం అంటే చాలా ఇష్టం. సోవియట్ కాలం నుంచి ఈ బంధం ఉంది. భారత అభివృద్ధిని చూసి మేము సంతోషిస్తున్నాం. మన బంధం హార్ట్ టు హార్ట్ ఉంటుందని ఆయన చెప్పారు. సో ఫ్రెండ్స్, ఇది సంగతి. పుతిన్ ఇండియా టూర్ కేవలం మీటింగ్స్ కోసం కాదు, ప్రపంచానికి ఒక మెసేజ్ ఇవ్వడానికి. ఇండియా ఎవరికి భయపడదు, మన అవసరాలకు తగ్గట్టు మనం డిసిషన్ తీసుకుంటాం. ఫ్రెండ్స్, పుతిన్ మోదీ గారి గురించి India is not a colony అన్న మాట మీద మీ అభిప్రాయం కామెంట్లో రాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్, జై భారత్.